పేరు వేణుగోపాల్ రెడ్డి. నేను నైన్టీన్ నైన్టీ సెవెన్లో meditation స్టార్ట్ చేశాను. సో దానికంటే ముందు నుంచి కూడా ఎప్పటి నుంచో ఈ లైఫ్ బియాండ్ ఏదో ఉంటుంది తెలుసుకోవాలనే తపన అయితే ఉండేది. కానీ ఎక్కడ నాకు ఎన్నో యోగాశ్రమాస్ అవన్నీ తిరిగాను. కానీ ఆ టైంలో నేను ఒక అద్భుతమైన మ్యాగజైన్ ఒకటి చదవటం జరిగింది. That is called Osho Times. ఆ ఓషో టైమ్స్ మ్యాగజైన్ ఎప్పుడైతే చదివానో, first time the great master point that ఏదైతే ఆత్మజ్ఞానం అంటే ఏదైతే నా లోపల ఆ భావాలు ఉన్నాయో towards the soul or thing life beyond ఏదైతే వెతుకుతున్నానో దాని గురించి అక్కడికి వెళ్ళాలి అంటే when you go beyond the mind అంటే first meditation is the first step అని ఆ ఆ బుక్ ద్వారా ఫస్ట్ టైం తెలుసుకున్నాను. So what I'm going to search, ఏదైతే నాకు కావాలో ఏదైతే అవసరమైందో ఫస్ట్ టైం ఆ meditation గురించి క్రిస్టల్ క్లియర్గా చదవటం, దాని తర్వాత దాని నుంచి ఆ meditation ఎక్కడ దొరుకుతుందా అని వెతుకుతున్నప్పుడు డాక్టర్ న్యూటన్ ద్వారా మరి సార్ని కలవటం, పత్రి సార్ని first time, and my meditation journey began. Once I started meditation, then I never look back all these twenty seven gave అంత అద్భుతమైన ఆ వరాన్ని, అంత అద్భుతమైన ఆ ఆ వరాన్ని భూమి మీదకి తీసుకొచ్చి అందరికీ పంచినందుకు నిజంగా పత్రిసారికి కొన్ని లక్షల మంది కోట్ల మంది ఈరోజు ఎర్త్ మీద మనం చూస్తున్నాం. అద్భుతమైన ఆ వెరీ సింపుల్ టెక్నిక్ ని ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచినందుకు రియల్లీ హ్యాట్స్ ఆఫ్. సో నా జర్నీ ఈ ఇన్ని సంవత్సరాల్లో నేను ఏదైతే నేర్చుకున్నానో సార్తో పాటు ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నేను పత్రి సార్తో చేశాను. ఫ్రమ్ the beginning నుంచి కూడా ఎప్పుడు ఏదో ఒక లిటరేచర్ చేస్తూ ఉండేవాడిని. సార్తో పాటు బుక్స్ చదవటం, దాంట్లో నుంచి ఏదో ఒక మెటీరియల్ తీయటం, దాని పాంప్లెంట్స్ కానీ బుక్లెట్స్ కానీ ప్రింట్ చేయటం, then అందరికీ పంచటం. అలా చేస్తున్నప్పుడు మళ్ళీ నాకు సార్ ఒక అద్భుతమైన గిఫ్ట్ని ఇచ్చారు. అదేంటంటే spiritual ఇండియా spiritual సైన్స్ ఈ మ్యాగజైన్ ఏదైతే ఉందో ఈ మ్యాగజైన్ స్టార్ట్ చేయమని నాకు సాయి కుమార్ గారికి రెండు వేల మూడులో అప్పచెప్పారు. First magazine two thousand eleven Two thousand three November eleventh రోజు వచ్చింది spiritual ఇండియా. అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా ట్వంటీ ఇయర్స్ ఈ మ్యాగజైన్ అద్భుతంగా రన్ అవుతుంది. ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ కంట్రీస్కి అపారమైన ఆ జ్ఞానం ఏదైతే ఉంటుందో ఆ spiritual ఇండియా, spiritual సైన్స్లో, అది అందరికి కూడా ఆ మ్యాగజైన్ ద్వారా వెళ్తూ ఉంది. Whatever knowledge and wisdom I gain, so I am spreading this through this magazines, two wonderful magazines, Spiritual India and Spiritual Science, my dear friends. So ఈరోజు topic, why I have chosen this massive spiritual exploration అనేది.